మిత్రమా శుభోదయం అండి అందరికీ కూడా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మేమైతే ఫంక్షన్ అయిపోయి నుండి ముగ్గురము ఒక్కొక్కరం ఒక్కొక్క వారం పన్నామంటే లేస్తలేము. ఫస్ట్ వీక్ ఫంక్షన్ వీక్ అఖిల్కి ఫుల్ ఫీవర్గా ఉండే. ఫంక్షన్ రోజు నుండి వన్ వీక్ దాకా అఖిల్కి తగ్గిపోయిన నెక్స్ట్ ఆ రోజు నైట్ నుండి నాకు స్టార్ట్ అయింది. నాకు ఒక వన్ వీక్ ఉంది. నాకు వచ్చినాక నెక్స్ట్ వన్ వీక్కి మా హస్బెండ్కి వచ్చింది. ముగ్గురం అసలు జిస్ట్ అయిందా ఏంటో తెలియదు కానీ అసలు ఘోరంగా సిక్ అయినాం. అసలు ఫంక్షన్లో కూడా ఎంత హెవీ కాస్ట్యూమ్స్ వేసుకున్నా ఫేస్లోనైతే అస్సలు గ్లో లేదు. నాకైతే ఒకటి అనిపించింది, మనం ఎంతమందికి సహాయం చేసామనేది ఇంపార్టెంట్ కాదు, మనకి ఎంతమంది సహాయం చేస్తున్నారు అనేటువంటిది మాత్రం ముఖ్యమని అనిపించింది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు. థ్యాంక్ఫుల్ టు అన్నయ్య వాళ్ళకందరికీ కూడా. ఎందుకంటే మన వాళ్ళంటూ చాలామంది ఉండొచ్చు, కానీ ఎంతమంది మనకు సహాయం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అందుకే నేనైతే అంటాను, మనకి తో పుట్టిన వాళ్ళు ఉన్నారా లేరా అనేది ఇంపార్టెంట్ కాదు, ఉన్న వాళ్ళు ఎవరు మనకు సహాయం చేస్తున్నారు, ఎంతమంది మన వాళ్ళ మనకు తోడుగా ఉంటున్నారు. డబ్బు సహాయం విషయమే కాదు, మనకి ఇలా ఫంక్షన్స్ టైంలో కావచ్చు, ఏదైనా టైంలో మనకు హెల్ప్ఫుల్గా ఉంటున్నారు అనేటువంటిది దృష్టిలో పెట్టుకొని మనకు సహాయం చేసిన వాళ్ళని మాత్రం మనం అసలు ఎప్పుడు మరవకూడదు. మనం వారికి ఏమి చేశారు అనేది అనేకంటే వాళ్ళు ఎంత సహాయం చేశారు అనేది గుర్తు పెట్టుకోవాలి. నేనైతే అంతే అనుకుంటాను. మనకు సహాయం చేసిన వాళ్ళు మనకి ఎప్పుడు సహాయం చేయరు, కానీ మనకు సహాయం చేసిన మనుషులను మాత్రం మనము జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. అది డబ్బు సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఇలా ఫంక్షన్స్లో చేత సహాయం కానీ చేసిన వాళ్ళని అసలు జీవితంలో మర్చిపోవద్దు. ఎప్పుడైతే మనము మిద్దె తోటలో కొంచెం వర్క్ ఉంది, చెట్లు అయితే అన్నీ డల్ అయిపోయినాయి. మొక్కల్ని కొంచెం మట్టిని లూజ్ చేసి ఎరువులు వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత కొన్ని కొత్త మొక్కలు పెడదాం అనుకుంటున్నాను. చూసేద్దాం, వచ్చేయండి. చెట్లు కూడా బాగా డల్ అయినాయి. ఇక్కడ చెట్లకి మనము ఇలా చేసేటప్పుడే ఇక్కడ మిల్లీ బగ్ అని అట్లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, మిల్లీ బగ్స్ ఏమైనా ఉన్నాయి, మనం ఇంకేమైనా పేస్ట్ ఉంటే క్లీన్ చేసేసేయాలి. అప్పుడు మొక్క సర్వైవ్ అవుతుంది, లేదంటే అస్సలు కాదు. ఇదిగోండి, ఇది కూడా ఒక రకమైన పురుగు. ఎక్కువగా బెండ ఈ యొక్క వంకాయ మొక్కలకే వస్తుంది, అది కాండానికే పట్టుకొని ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు మొక్కని ఇలా వెనకల కనేసి చూసుకోలేదండి. ఈ మొక్కలు చూడండి, ఈ కొమ్మకి ఎక్కడెక్కడైతే ఉందో అవి తీసేసేయండి. ఆ కొమ్మని ఇడిచేస్తేనే ఆ మొక్క ఏమైనా బ్రతుకుతుంది. ఇదిగోండి, కొమ్మలు ఏ కొమ్మనైతే అంత నీట్గా లేదు, పేస్ట్ వచ్చింది అనుకుంటామో ఆ కొమ్మని తీసేసేయాలి.
ఇదిగోండి పాలకూర చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనము మొక్క పెట్టినప్పుడు మొక్కకి సపోర్ట్గా ఈ యొక్క మట్టిని దగ్గర కనాలి. ఇక్కడ మనం టమాటా మొక్క పెట్టాం కదా, తర్వాత పాలకూర కూడా దగ్గర కన్నాం అనుకోండి, మట్టి రూట్స్ అనేటివి మంచిగా ఉంటాయి. ఇదిగోండి మొన్న మనకి చెట్టు మంచిగా వచ్చింది కదా కనకాంబరాలు, ఇప్పుడు పువ్వులు తగ్గిపోయినాయి. అప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఇవి ఇవి కట్ చేసి దీంట్లోనే వేసేయాలి. ఆకులు కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం పెట్టింది వన్ లీటర్ వాటర్ బాటిల్లో కదా, దానికి మనం ఇచ్చే లిక్విడ్ పోషకాలు సరిపోవు. ఇవి ఆకులు తీసి దీంట్లో వేసేద్దాం, అవి డీకంపోజ్ అయిపోతాయి. పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, అవి తీసేసేయాలి. ఎందుకంటే మనం ఇచ్చే ఇంకా పోషకాలు అనేటువంటివి ఈ యొక్క చెట్టు గ్రోతింగ్కే యూజ్ అవుతుంది, వాటికి వచ్చేటువంటి పువ్వులు కాయలకి యూజ్ కాదు. ఇట్లా పెట్టేసి ప్రెస్ చేస్తే అది డీకంపోజ్ అయిపోతుంది. ఇదిగోండి ఇది కూడా అయిపోయింది. అయిపోయినవి ఎప్పటికప్పుడు కట్ చేసేయాలి. కనకాంబరాలు మంచిగా రావాలంటే ఇదే పని అనమాట. మన పువ్వులు రావడం అయిపోగానే ఇలా మంచిగా క్రూన్ చేస్తూ ఉండాలి. క్రూన్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి, మళ్ళీ పువ్వులు వస్తూనే ఉంటాయి. నాకైతే మన మిద్దె తోటలో ఎప్పుడు కూడా మల్లె పువ్వులు కనకాంబరాలు అయితే సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు వస్తాయి మనకి. మొన్న అది చెట్టుకు కట్ చేసిన తర్వాత తప్ప ఎప్పుడు వస్తాయి. ఎందుకండి ఇలా మట్టి లూజ్ చేసేసుకుందాం. ఇదిగోండి వానపాములు చూడండి. ఫ్రూట్ ఫ్లవర్ ప్లాంట్స్కి సిట్రస్ ఫుడ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఈ యొక్క ఆరెంజ్ది తొక్క వేసుకున్నాను. నిన్న నీళ్ళు పోయలేదు, అందుకే మట్టిలు టైట్ అయింది. ఇట్లా మట్టి సైడ్కి వెళ్ళిపోతుంది కదా మనం వాటర్ వేసినప్పుడు, అదంతా ఇలా చెట్టుకు దగ్గరకనే ఒత్తేసి పెట్టాలి. లేదంటే ఇగోండి ఇలా రూట్స్ అనేటువంటివి డిస్టర్బ్ అవుతాయి. ఇగోండి ఇక్కడ కూడా వేళ్ళన్నీ బయటకు వచ్చినాయి చూడండి.
ఇట్లా మంచి దగ్గరకు ఒత్తిస్తే మళ్ళీ మనం వాటర్ పోసినప్పుడు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. ఇదిగోండి గులాబీ మొక్క పువ్వులు రావట్లేదు కదా ఇప్పుడు. ఇలా ఆకులన్నీ తీసేస్తే కొత్త చిగురు వస్తుంది. కొత్త చిగురు వచ్చినప్పుడు పూత వస్తుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వడం కానీ పూత రావడం ఆగిపోయినప్పుడు కొమ్మ కత్తిరింపు చేసేసి ఆకులన్నీ తీసేయాలి. ఇలా అన్నీ ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తెంపేసి మనం ఆకు ఎక్కడైతే తెంపేసామో అక్కడ నుండి పూత వస్తుంది. ఇదిగోండి నూరు వరహాల మొక్క. పాపం వాటరింగ్ సరిగా చేయకనా ఏంటో అంత పండు వారిపోయిన చూడండి ఆకులు. ఇలా ఆకులన్నీ తీసేస్తే కొత్త చిగుర్లు వస్తాయి. ఇంకోటి దీంట్లో ఉన్నటువంటి కన్ను ఏంటి గోరింటాకు మొక్క ఇప్పుడు పూత వస్తుంది, కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఈసారి అయితే మన గోరింటాకు చెట్టు అయితే అస్సలు బాగాలేదు, మొత్తం డల్ అయిపోయింది. ఇదిగోండి బెండ చెట్టు కూడా మొత్తం ప్రూన్ చేశాను. కొత్త బెండ మొక్కలు అయితే పెట్టుకున్నాము, దాంట్లో ఉన్నాయి. మొన్న ఫంక్షన్ టైంలో నీళ్ళు పోస్తున్నా లేదని అన్ని బాటిల్స్లో నీళ్ళు నింపి పెట్టాను అనమాట. అలా మనము ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా బిజీగా ఉన్నప్పుడు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే కొంచెం డల్ కాకుండా మంచిగా ఉంటాయి, బ్రతికుంటాయి. నేను మొన్న పెట్టిన వంకాయ చెట్టు ఇదిగోండి ఎరువు వేసాను. ఉల్లి పొరక చూడండి ఎంత మంచిగా ఉందో. ఇదిగోండి లోపలికి వెళ్ళిపోయింది బాటిల్ లోపలికి. ఇదిగోండి ఫస్ట్ నేను ఇవి రెండు పెట్టాను కనకాంబరాల మొలకలు. దాంతోపాటు టమాటా నార బాగా వచ్చింది, టమాటా నార అంతా కుండీలలో పెట్టేసుకున్నాను.
మమ్మీ ఇదిగోండి మిల్లీ బగ్స్. ఇదిగోండి మొన్న పెట్టిన మొక్కలు. ఇదిగోండి మొన్న పెట్టిన వంకాయ చెట్టు. ఇలా మొత్తం చుట్టూ అంతా అనేసేయాలి. పాత వంకాయ చెట్టు. ఇది కూడా మొన్న పెట్టిన టమాటా చెట్టు. మట్టి కాస్త దగ్గరికి వేసుకుంటే మొక్క మంచి నిలబడుతుంది పడిపోకుండా. దీంట్లో లేదురా ఇలా మట్టి. ఈరోజు రెయిన్ లిల్లీస్ అయితే రీపాటింగ్ చేసుకుందాము. రెయిన్ లిల్లీస్ ఉన్నటువంటి పార్ట్స్ అంతా పోయినాయి కదా, ఈ యొక్క రెయిన్ లిల్లీస్ని రీపాట్ చేసుకుందాం. ఇదిగోండి చిన్న చిన్న కుండీలలో అయినా కానీ ఆయిల్ క్యాన్స్లో, ఆయిల్ బాటిల్స్లో ఎంత మంచిగా ఉన్నాయి చూడండి మొక్కలు. ఈ చిన్న చిన్న మొక్కలు మనిషికి ఆనందాన్ని ఇస్తాయి, నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి ఈ యొక్క వాటర్ కుండలో వచ్చినటువంటి మొక్కకి చూడండి దానిమ్మకాయ ఇది ఉంటుందేమో చూడాలి. ఇప్పుడు చాలా కాయలు వస్తాయి. ఇవైతే నేను కిచెన్ కంపోస్ట్ నుండి వచ్చినటువంటి చెట్టే అనమాట. మంచిగా వస్తాయి కాయ. ఇప్పుడు రెండు మూడు సార్లు వచ్చింది రాలిపోయింది. ఇదిగోండి దీంట్లో ఉన్న కొమ్మ చెట్టు కూడా రెండు మూడు సార్లు వచ్చింది రాలిపోయింది. ఈసారి వస్తేమో చూడాలి. ఇదిగోండి చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చిందో దానిమ్మ. ఈ పువ్వులు కూడా మంచిగా అనిపిస్తాయి. మొన్న పెట్టినటువంటి ఈ యొక్క కనకాంబరాల మొక్కకి మంచి పువ్వులు కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే మొత్తం అంతా డికంపోజ్ అయిపోయిన కొద్దీ లోపలికి వెళ్ళిపోతుంది మట్టి. ఎందుకంటే తులసి మొక్క చూడండి ఎంత మంచిగా ఉందో. తోటలో ఇలా ఒక ఐదారు తులసి మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మంచి ఎయిర్ ప్యూరిఫైయింగ్గా వస్తుంది. తర్వాత మనము విష్ణుమూర్తికి ఎప్పుడైనా మనము వెంకటేశ్వర స్వామికి తులసి మాల ఇవ్వాలనుకున్నప్పుడు కూడా మన తోటలో తెంపి మంచిగా మాల తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకోండి మొన్న దీని డికం మనము రీపాటింగ్ చేసి కూడా టూ త్రీ మంత్స్ అవుతుంది కదా. రీపాటింగ్ చేసిన తర్వాత దీంట్లో కిచెన్ కంపోస్ట్ వేసి పెట్టాను, లోపల దిగిపోయిందని మూడు నాలుగు రోజులు అవుతుంది అంతే. దేవుడికి పెట్టిన పువ్వులు తీసుకొచ్చి నింపాను, మళ్ళీ చూడండి లోపలికి వెళ్ళిపోయింది. ఇలా మనం కిచెన్ కంపోస్ట్ వచ్చినటువంటి లూజర్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. వాటిని మనము వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. చూడండి కిచెన్ కంపోస్ట్ వల్ల ఎంత మంచిగా పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయో. దొండ చెట్టు కూడా మంచిగా రికవరీ అయిపోయింది.
ఇదిగోండి వంకాయ చెట్లు అయితే వీటి పరిస్థితి ఇలా ఉంది. ఇదిగోండి ఉల్లి పొరక మొన్న తీసుకుపోయినా కదా, ఇంకా ఉంది. విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు పెట్టుకుందాము. తర్వాత.